ఎల్ల దాటింది నీ మెరుపులతో.
ఆపరా శాస్త్రి, ఆ భాష అంటే తరహాసం నాకే అర్థం కావట్లేదు, ఇంకా జనానికి ఏమర్థం అవుతాయి?
జనానికి అర్థమవుతుంది గురూజీ.
నోర్మల్ ఏం సెటర్లు వేస్తున్నావు ఏంటి?
గురుగారు, ట్రాక్ బాడీ లేడీస్ని పంపించేస్తే పని అయిపోద్ది, లేట్ అవుతుందండి.
ఏం డబ్బులు తీసుకోవట్లేదా? ఊరికే పడుతున్నారా? అయినా వాళ్ళకి ఏదైనా ఫేవర్ వస్తే నన్ను అడగాలి కానీ నీ రికమెండేషన్ ఏంటి?
మిమ్మల్ని ఫేవర్ అడిగితే మీరు వాళ్ళని ఏమడుగుతారో వాళ్ళకి తెలుసండి.
ఎలా ఎలా ఎలా? అరే మన స్టైల్ ఏదైనా పాడరా శాస్త్రి.
ఓకే గురూజీ.
ఆ పాడు.
లడికి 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 నువ్వు తెరిచిన వెదిల్కి కిటికీ, లడికి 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 నువ్వు తెరిచిన వెదిల్కి కిటికీ,
సార్, మీకోసం ఎవరో వచ్చారు సార్.
ఆ ఆ లోపల రమాను.
అలాగే సార్.
రే సామాజిక వర్గంలో ఎలా ఉంది రియాక్షన్? పరిగెట్టుకుంటూ వచ్చింది.
లడికి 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 నువ్వు తెరి
అరే అరే ఆపరా శాస్త్రి, లడికి తీసి తడికి పెట్టరా.
తడిక.
ఆ
ఓకే. తడిక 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 నువ్వు తెరిచిన వెదిల్కి చిలక,
ఆపో. వన్ టూ త్రీ. నువ్వు తెరిచిన దిల్కి చిలక తడిక తడిక తడిక.
నువ్వు తెరిచిన వెదిల్కి చిలక, ఆ తడిక తడిక తడిక.